Hi guys, welcome back to our YouTube channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే కొంచెం బాలేము. ఈ రోజంతా కొంచెం హెక్టిక్ డేగా ఉండిపోతుంది. హడావిడిగా అటు ఇటు పరిగెత్తడమే సరిపోతుంది.
మార్నింగ్
మార్నింగ్ 9:30కే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి స్టార్ట్ అయిపోయాము. హర కోసం అయితే బాక్స్ తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ లోపు వచ్చేస్తామని అనుకుంటున్నాను, బట్ ఏమవుతుందో చూడాలి. ఇప్పుడు ఫస్ట్ విజిట్ వచ్చేసి హరన్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నిజానికి హరక్ హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్తున్నామో కూడా తెలియదు, అందుకే ఇలా ఆడుకుంటుందన్నమాట. ఒక్కసారి తెలిస్తే ఇంకా ఇల్లు పీకి పందిరేస్తుంది. నేను ఆల్రెడీ చాలా సార్లు చెప్పాను, నాకు ఎక్కువగా బయట తిరగడం అనేది ఇష్టం ఉండదు అని చెప్పేసి. ఒకవేళ బయటికి వచ్చినా రెగ్యులర్ స్పాట్స్కి మాత్రమే వెళ్తూ ఉంటాము. లైక్ ఒకే వేలో ట్రావెల్ చేస్తూ ఉంటాము. అదేంటో మేము వెళ్ళాల్సిన ప్లేసెస్ కూడా అదే దారి గుండా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇన్ఫోసిస్. మన హైదరాబాద్లో కూడా నేను ఒక్కసారి కూడా విజిట్ చేయలేదు ఇన్ఫోసిస్ని, బట్ మైసూర్లో అయితే ఫ్రీక్వెంట్లీ విజిట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చాలా వరకు ఫోటో షూట్, షార్ట్ ఫిలిమ్స్ అలా షూట్ చేస్తూ ఉంటారు, చూస్తున్నారు కదా. నాకు చాలా సార్లు ఇక్కడ ఫోటో షూట్ చేయించుకోవాలి అనిపిస్తూ ఉంటుంది, బట్ అస్సలు వీలవ్వదు. ఏదో ఒక పని మీద వెళ్తూ ఉంటామని అలా పాస్ అయిపోతామన్నమాట. ఆ ఏరియా సరౌండింగ్స్ లో చాలా private sectors and government sector offices అయితే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే భలే అనిపిస్తుంది ఇలాంటి వ్యూస్ ని చూస్తూ ఉంటే, నేను సిటీలో ఉంటున్నానా లేదా విలేజ్ లో ఉంటున్నానా అని చెప్పేసి. బట్ అప్పుడప్పుడు అలా మా ఊరిని కూడా గుర్తు చేస్తూ ఉంటాయి.
నిజానికి హరకి మాత్రం నాకు మాత్రమే హెల్త్ బాగాలేదు, నేనే చూయించుకుంటాను, నాకు తోడుగా రా అని చెప్పేసి నమ్మిచ్చి మరీ మోసం చేసినట్టు అయిపోయింది.
అదేమో సరే మమ్మీ నేను నీతో వస్తాను, నీతో ఉంటాను అని చెప్పేసి ఎంతో ప్రేమగా వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం హరకి వ్యాక్సినేషన్ టైం అనమాట. నిజానికి 2-3 డేస్ నుంచి హరకి నేను ఇంటిమేషన్ ఇస్తున్నాను, నీకు ఇంకో 2-3 డేస్లో వ్యాక్సినేషన్ ఉంది, ఇంజెక్షన్ వేయిస్తాను అని చెప్పేసి. కానీ మా వారు మాత్రం నీకు కాదు హరా, మమ్మీకే ఇంజెక్షన్ వేయిద్దాము అని చెప్పేసి మోసం చేశారు. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే Hara about to complete 4 years అనమాట. తనకి 2 ఇయర్స్ నుంచి ఏమో ఎవ్రీ ఇయర్ ఫ్లూ ఇంజెక్షన్ అనేది వేయిస్తున్నాము. సో ఇప్పుడు వ్యాక్సినేషన్ కోసమే వచ్చాము. Hara is completely fine. ఈ మధ్య హర మాత్రం నాకు షాక్ మీద షాక్ ఇస్తుంది. నేను చేయని పనులన్నీ చేస్తుంది దాని ఏజ్ లో. ఇప్పుడు నాకు తెలియకుండా లిప్ బామ్ కూడా తీసుకొని వచ్చేసింది. దాంతో నన్ను వెక్కిరిస్తుంది మేడం. సో హర బర్త్ కూడా ఈ హాస్పిటల్లోనే జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా హరకి ఇక్కడికి తీసుకొస్తాము. ఇక్కడ డాక్టర్ మాత్రం హరన్ చూస్తే ఈజీగా రికగ్నైజ్ చేసేస్తారు. ఎందుకు అని అడిగితే మాత్రం హరన్ ఏమే కొంచెం డిఫరెంట్ గా అండ్ గుర్తుండిపోయేలా ఉంటుందంట. హరకి 1-2 హెయిర్స్ రెడ్డిష్ లో ఉన్నాయి. అసలు ఎందుకని అడిగితే నార్మల్ గా అందరికీ ఉంటుంది, నో వరీస్ అన్నారు. యాక్చువల్లీ నాకు కూడా చిన్నప్పుడు నా హెయిర్ బ్రౌనిష్ ఉండే, ఇంకా లోపల వరకు అదేదో గొర్రె కసాయి వాడిని నమ్ము వచ్చినట్టు అయిపోయింది.
హర పరిస్థితి. ఇక్కడ కూడా నాకే ఇంజెక్షన్, నీకేం లేదు రామ్మా అని చెప్పేసి పిలుచుకొచ్చేసాము. ఇంకా ఇంజెక్షన్ చేసినప్పుడు మాత్రం ఫుల్ ఏడ్చింది. ఇంకా వీడియో దానికి చూపిద్దామనే తీస్తున్నాము, అది ఏడుస్తుంటే. ఇంకొకసారి నువ్వు మాట వినకపోతే నీకు ఇంజెక్షన్స్ ఉంటాయి చూడు అనేసరికల్లా కామ్ అయిపోయింది.
ఇంకా
హాస్పిటల్లోనే ప్లే ఏరియా ఉంది, అక్కడికి వెళ్ళి కొంచెంసేపు ఆడిపించామన్నమాట. ఎందుకంటే ఈ మధ్య హర అస్సలు ఆ మాట వింటలేదు. ఆ అంటే ఏడుస్తుంది, ఊ అంటే ఏడుస్తుంది. బాబోయ్, దీన్ని హ్యాండిల్ చేయడం చాలా టఫ్ టాస్క్ అసలు. ఆఫ్టర్నూన్ లోప ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్నాము, కానీ హాస్పిటల్లోనే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఎలాగో లంచ్ అవర్ అయిపోయింది 1:30. ఇంకా ఇక్కడే క్యాంటీన్లో ఏదైనా తినేసి బయలుదేరదాం అనుకున్నాము. నిజానికి నాకు ఈ హాస్పిటల్లో ఫుడ్ అంటే చాలా ఇష్టం. డెలివరీ టైంలో అయితే నేను ఈ ఫుడ్ రుచి చూసాను. ఇంకా రిపీటెడ్గా ఎప్పుడు ఇక్కడికి వచ్చినా డెఫినెట్గా తినేసి మాత్రం వెళ్తాను. హర తెచ్చిన బాక్స్ అంతా తిన్నది. ఇప్పుడు తినవే అంటే వద్దు, ఐస్ క్రీమ్ కావాలి అన్నది. ఇంకా దాని ఏడుపు ఎలాగో ఆగింది కదా పాపం అని చెప్పేసి ఐస్ క్రీమ్ తినిపించాము. నెక్స్ట్ ఇంకా నేను చూయించుకోవాలి. నాకేంటో తెలియటం లేదు, ఈ మధ్య అస్సలు హెల్త్ బాగుండటం లేదు. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటున్నాయి. నా కన్సల్టేషన్ అయితే 2 డేస్ బ్యాక్ అయిపోయింది. ఇప్పుడైతే కొన్ని టెస్ట్లు ఇవ్వాలంట. సో డయాగ్నోసిస్ సెంటర్కి అయితే వెళ్తున్నాము. ఈ హాస్పిటల్లో కాదు, వేరే దగ్గర. ఈ ఏరియా మాత్రం చాలా పీస్ అండ్ కామ్గా ఉంటుంది.
ఈ
ఇక్కడ ట్రాఫిక్ ఉన్నా, because ఆ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. నా గురించి ఏంటో నాకే అర్థం అవ్వట్లేదు ఈ మధ్య.
బానే
బాగానే తింటున్నాను, బాగానే ఉంటున్నాను, బట్ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. హాస్పిటల్కి వెళ్తేనేమో ఏం లేదు అంటున్నారు, but I know I can feel it, నా హెల్త్ నాకు అస్సలు బాగాలేదు అని.
కొన్ని
బ్లడ్ టెస్ట్లు అయితే ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి అల్ట్రాసౌండ్ స్కానింగ్ అంట. స్కానింగ్కి వస్తే మాత్రం నీళ్లు తాగి తాగి వామిటింగ్ వచ్చేటట్టు అయిపోతుందబ్బా. నాకైతే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అసలు. స్కానింగ్ అంటేనే నేను భయపడేదాన్ని, నాకు వద్దు అని చెప్పేసి. టమ్మీ మొత్తం వాటర్తో ఫుల్ అయిపోయి ఎంత ఇబ్బందిగా ఉంటుందో, ఎప్పుడెప్పుడు అవుతుందా ఈ స్కానింగ్ అని అనిపిస్తూ ఉంటుంది.
అనుకునే
అనుకునే వాళ్ళు మాత్రం ఏదేదో ఎన్నెన్నో అనుకుంటారు, అసలు ఏం జరిగిందో అని కూడా కనుక్కోరు. ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్ అయినా హర మాత్రం హరలానే ఉంటుంది. ఏం చేయాలనుకుంటుందో అది చేసేస్తుంది, అసలు ఎవ్వరికీ వినదు. అసలు అయితే మాకు బిఫోర్ హాస్పిటల్లోనే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ లాస్ట్ మినిట్లో వచ్చాము.
ఇంకా మళ్ళీ
మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తామో వద్దులే, రిపోర్ట్స్ ఎలాగో రెడీ అయితే తీసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా రిపోర్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. హర మాత్రం ఇక్కడ డాక్టర్స్తో టైం పాస్ చేస్తుంది. హరం వచ్చేసి హిందీ ఇంగ్లీష్ ఎక్కువగా మాట్లాడుతుంది. సో వాళ్ళతో ఇప్పుడు హిందీలో మాట్లాడుతుందంట. భలే ఇంప్రెస్ చేసేస్తుంది అసలు. వాళ్ళేం ఈవిడితో మాట్లాడారో ఈవిడేం వాళ్ళతో మాట్లాడిందో నాకైతే అర్థం కాలేదు. బట్ అట్ లాస్ట్ వచ్చేసి మీ పాప ఇంగ్లీష్ అండ్ హిందీ చాలా బాగా మాట్లాడుతుంది అంటున్నారు. ఇంకా రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి, బట్ టైం లేట్ అయిపోయింది. ఇప్పుడు మనం వెళ్ళి మళ్ళీ డాక్టర్ కన్సల్టేషన్కి అయితే కుదరదు. ఇక్కడ మాత్రం ఏం చెప్పలేదు.
చూడాలి మళ్ళీ డాక్టర్ని కలిసాక ఏమంటారో. ఎలాగో లేట్ అయిపోయింది కదా, ఇక ఇక్కడ నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. బట్ I'm fine, నాకు బాగానే అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంకా షాపింగ్కి వెళ్ళాలంట, హరకి ఏదో కావాలంట. ఎంత జల్దీ ఇంటికి వెళ్దామంటే అంత లేట్ అవుతుంది, తిరిగేంత ఓపిక మాత్రం అస్సలు లేదు. బట్ ఇంకా తప్పదు, మళ్ళీ మళ్ళీ రావాలంటే అస్సలు కుదరదు. నేను సాటర్డే సండేస్ మాత్రమే బయటకు వస్తాను. ఆ సాటర్డే సండే కూడా ఏం కావాలో ఎక్కడికి వెళ్ళాలో మండే టు ఫ్రైడే మాత్రం డిసైడ్ చేసుకుంటానన్నమాట.
పద
పదే పదే బయట తిరగడం అయితే అస్సలు కాదు. సో నేను ఇలా ఉంటాను, కొంతమందికి నచ్చుతాను, కొంతమందికి నచ్చను. నచ్చట్లేదని చెప్పేసి నేనేం చేయలేను, నచ్చుతున్నానని కూడా నేనేం పొంగిపోను.
నేను
నేను నాలా ఉంటా, ఎంతమంది ఏమనుకున్నా నేనేం పట్టించుకోను.
బట్
నేను రియాక్ట్ అయ్యే టైంలో మాత్రం డెఫినెట్గా రియాక్ట్ అవుతా, అంత లూజ్గా మాత్రం అస్సలు వదిలేయలేను. సో ఎప్పుడన్నా సరే ఒక మనిషిని ఎవ్వరూ అంత ఈజీగా జడ్జ్ చేయకూడదు. వాళ్ళ గురించి తెలిసి వాళ్ళతో జర్నీ చేసి వాళ్ళు ఏంటో తెలుసుకొని అప్పుడు జడ్జ్ చేస్తే ఒక అర్థం ఉంటుంది. కానీ తెలియకుండానే జడ్జ్ ఎలా చేసేస్తారో అర్థం కాదబ్బా. నేను నవ్వుతూ కనిపిస్తాను అంటారు. ఇప్పుడు ఎంత బాధ ఉన్నా నవ్వుతూనే ఉండగలం. ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి నేను ఏడుస్తూ కూర్చోలేను కదా. పోనీ ఏడిస్తే ఏదైనా తీరిపోతుందా అంటే ఇంకా రోజంతా ఏడుస్తూనే కూర్చోవచ్చు. నేను కూడా నార్మల్ మనిషినే, నాకు నవ్వు, బాధ, సంతోషం, ఇష్టం, కష్టాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు నా ఐడి చెక్ చేసి నేనా కాదా అని నన్ను చూస్తూ ఉన్నారు. ఎనీవే అంతా పక్కన పెట్టేసి ఇంకా నేను మాత్రం ఎప్పుడూ నవ్వుతూనే ఉంటానన్నమాట. సో ఎవరైనా నా నవ్వు చూసి నన్ను జడ్జ్ చేసుకోవాలనుకుంటే అది మీకే వదిలేస్తున్నాను, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
అయితే
అయితే చాలా మంది నన్ను చీరల్లోనే చూస్తూ నేను చీరలు మాత్రమే కట్టుకుంటానని అనుకుంటారు. అలా ఏం లేదు, నేను చుడిదార్, జీన్సెస్, ఫ్రాక్స్ కూడా ప్రిఫర్ చేస్తాను. But according to the situation కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే డ్రెస్సెస్ మాత్రమే ప్రిఫర్ చేస్తాను.
నేను
అలాంటి అన్ని డ్రెస్సెస్లో చీర అయితే ఫస్ట్ పొజిషన్లో ఉంటుందన్నమాట.
బై
షాపింగ్ వచ్చేసి హరకి నైట్ సూట్స్ కావాలన్నది, అందుకని చెప్పేసి వచ్చామన్నమాట. అవైతే తీసేసుకున్నాము. ప్రతిసారి ఇంకా అయిపోయింది ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అనేసరికల్లా ఏదో ఒక పని పెట్టేస్తున్నారు వీళ్ళైతే.
మొన్న
ఏదో లైట్ చూసాము, కలర్ కలర్ వైజ్ చాలా బాగుండే అనమాట. సో అది తీసుకుందామని చెప్పేసి చాలా షాప్స్ తిరిగాము, ఎక్కడా దొరకట్లేదు. ఇప్పుడు ఏదో ఇక్కడ ట్రై చేద్దాము అన్నారనమాట, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. కావాల్సింది అయితే దొరికింది, బట్ ఇందులో మల్టీ కలర్స్ కావాలంట, స్టాక్ మాత్రం అవైలబుల్ లేదంట. సో ఒక 2-3 డేస్ తర్వాత వస్తుంది అంటున్నారు.
నిజానికి
నిజానికి నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను, బట్ నా హార్డ్ వర్క్కి తగ్గట్టు మాత్రం అస్సలు రిజల్ట్ ఉండదు. అదేంటో మరి. ఇప్పుడు ఈ లైటింగ్ కూడా నా వీడియోస్ కోసమే. నా వీడియోస్ కోసం నేను చాలా వరకు ఇన్వెస్ట్ చేశాను, నా హార్డ్ వర్క్ని ప్రజెంట్ చేశాను.
బట్
అయినా సరే మనకెందుకో లక్ అస్సలు కలిసి రావట్లేదు. ఆ లక్ ఎక్కడుందో, ఏ డేట్న ఏ రోజున ఉంటుందో పర్లేదులే, డెఫినెట్లీ ఏదో ఒక రోజు మాత్రం కంపల్సరీ వస్తుంది కదా, ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉందాము.
చూడాలి అసలు. అప్పటి వరకు నా స్ట్రగుల్స్ ఏదో నేను పడతాను లేండి. ఇంకా
మీ సపోర్ట్, మీ అభిమానం ఇలానే ఉంటే కంపల్సరీ నా గోల్ని అయితే రీచ్ అయిపోతా నేను.
ఈవినింగ్ అయిపోయిందబ్బా, అసలు పొద్దున ఎప్పుడో బయలుదేరాము. ఇప్పుడు ఇంకా డెఫినెట్లీ ఇంటికే అనుకున్నాను. కానీ ఇప్పుడు నా కూతురికి స్నాక్స్ కావాలంట. సర్లే ఇంకా నేను కూడా టీ తాగుతాను అని చెప్పేసి ఇంకొక దగ్గర ఆగాము.
ఆల్మోస్ట్ అయితే ఇంటికి దగ్గరలోనే ఉన్నాము, ఇంకొక 5 to 10 minutes journey మాత్రమే.
అయితే చాలా వెయిటెడ్ మూమెంట్. మార్నింగ్ అసలు టీ స్కిప్ అయిపోయిందని మస్తు బాధపడ్డా, బట్ ఇప్పుడు మాత్రం రిలీఫ్గా ఉంది.
ఇంకా హర అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ తినేసింది, మేమైతే టీ తాగేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవ్వనీకి వస్తుంది.
ఈ రోజు హోల్ డే వ్లాగ్ అయితే ఇది. మార్నింగ్ ఎప్పుడో బయలుదేరాము,
తీరా చూస్తే ఈ టైం అయింది. సో I think ఈ వీడియో మీకైతే నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒక విధంగా day in my life vlog అయితే అయిపోయింది. ఇఫ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe our channel too. Next time ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్.